అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
ఏం పేరన్నా?
జనార్దన్.
ఏం పని చేస్తారన్నా?
టైలర్.
ఎన్ని సంవత్సరాల నుండి చేస్తానన్నా?
నలభై.
నలభై సంవత్సరాల నుండి చేస్తానన్నా. ఒక ప్యాంట్ షర్ట్ కుడితే ఎంత తీసుకుంటారన్నా?
వెయ్యి రూపాయలు.
అన్న ఎంతమంది పిల్లలన్నా మీకు?
ఇద్దరు.
ఏం చదువుతారన్నా వాళ్ళు?
BTech, degree.
అన్న ఇప్పుడు త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయన్న, ప్రధానంగా నాలుగు పార్టీలు పోటీ చేస్తున్నాయి అవి. అందులో ఏ ఏ పార్టీ మధ్య పోటీ ఉంటుందన్న?
నాలుగు పార్టీల మధ్య పోటీ హోరాహోరీగా ఉందని తెలుస్తుంది.
అన్న అన్న
T R S, B J P, B S, Congress. B S P నుండి ఒక లేడీ మంచి జాబ్ వదిలిపెట్టి రాజకీయంలోకి వచ్చింది. ఆమె గెలిస్తే బాగుంటుందని ప్రజలందరూ అనుకుంటున్నారు. అటు మొగ్గు చూపే అవకాశం ఉంది.
ఎవరెవరు అనుకుంటారన్నా?
యువత యువత బాగా చైతన్యంగా ఉన్నారు. బీఎస్పీకి ఓటేయాలని ఆలోచిస్తున్నారు జనం.
ఓకే అన్న, ఓకే ఓకే మంచి.